Hello friends, Galgotia university Delhi Noida లో ఉన్న ఈ ప్రైవేట్ యూనివర్సిటీ గత వారం రోజులుగా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. ట్రెండ్ అవుతుంది అనటం కంటే కూడా ట్రోల్ అవుతుంది అంటే కరెక్ట్. అది ఎందుకు జరుగుతుందో ఇప్పటికే కొంతమందికైనా తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తాను. ఈ మధ్యకాలంలో galgotia university విద్యార్థులు చేసిన ఒక నిరసన ప్రదర్శన వల్ల ఇవాళ ఈ galgotia university ఈ స్థాయిలో ట్రెండ్ అవుతుంది. ఆ నిరసన ప్రదర్శన మామూలుగా అందరు విద్యార్థులు చేసినట్టుగా యూనివర్సిటీలోనో యూనివర్సిటీ మీదనో కాదు, యూనివర్సిటీ బయట కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర చేసిన నిరసన ప్రదర్శన.
वो ऐसा है कि जैसे वेल्थ डिस्ट्रीब्यूशन
ఇంతకు వాళ్ళు అక్కడ నిరసన ప్రదర్శన ఎందుకు చేస్తున్నారు?
सर आगे
मैनिफेस्टो में अभी प्रॉपर तो हमें जानकारी नहीं है अभी।
కాంగ్రెస్ మేనిఫెస్టోకి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన చేస్తున్నారు.
नहीं पता है, बिल्कुल पता है, बट एग्जैक्ट मोटो ऐसे तो बहुत सारे मोटो है, बट कांग्रेस के उस पर ही है हम।
మామూలుగా నిరసన ప్రదర్శన అనేది ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఎవరైనా చేస్తారు.
Say no to wealth letter.
కానీ వీళ్ళు మాత్రం ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ప్రకటించిన విధానాలకు వ్యతిరేకంగా ఈ నిరసన ప్రదర్శన చేపట్టింది.
इसका मतलब क्या है?
ఆ విద్యార్థుల ప్రకారం ఆ మేనిఫెస్టో welathtax వేస్తానని చెప్పిందట. సో బేసికల్గా అసలు మేనిఫెస్టోలో ఏముందో కూడా చదవకుండానే వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన ప్రదర్శనకు వచ్చారు. ఆబ్వియస్లీ అర్థమవుతూనే ఉంది కదా వాళ్ళు ఎందుకోసం వచ్చుంటారో. ఆ యూనివర్సిటీకి ఒక రాజకీయ పార్టీతోటి సంబంధాలు ఉండి ఉండాలి, అందుకోసమే వాళ్ళ పిల్లల్ని ప్లకార్డులు ఇచ్చి పంపించారు. కానీ ఆ పిల్లలు ఎంత డంబుగా ఉన్నారంటే వాళ్ళు దేని మీదైతే నిరసన తెలియజేస్తున్నారో కనీసం ఆ మేనిఫెస్టో ఏంటో కూడా చూసే ప్రయత్నం చేయలేదు. ఆ మధ్యదారిలో అయినా కనీసం ఫోన్ ఓపెన్ చేసైనా చూసుంటే బాగుండేది, అది కూడా చేయలేదు. సరికదా వాళ్ళ ప్లకార్డుల మీద ఏముందో కూడా వాళ్ళు చదువుకోలేదు. సో వాళ్ళని తీసుకొచ్చారు, అక్కడ వదిలిపెట్టారు. వాళ్ళందరూ ప్లకార్డులు పట్టుకుని కాంగ్రెస్ పార్టీ ఆఫీసు బయట నిరసన వ్యక్తం చేస్తున్నారు. అక్కడికి ఆజ్ తక్ రిపోర్టర్ వచ్చారు. ఆజ్ తక్ కూడా మనందరికీ తెలిసిందే కదా, గోదీ మీడియాలో పార్ట్. ఆజ్ తక్ రిపోర్టర్ ఆ పిల్లల్ని ఎందుకు నిరసన తెలియజేస్తున్నారు అని అడగటం మొదలుపెట్టాడు. సహజంగానే ఏ రిపోర్టర్ అయినా చేసే పని అనేది ఒక నిరసన ప్రదర్శనకు వెళ్ళినప్పుడు అక్కడున్న వాళ్ళ దగ్గర నుంచి బైట్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈయన ఈ ప్రయత్నం చేయగానే చాలామంది పిల్లలు తడబడ్డారు, కొంతమంది పిల్లలు పారిపోయారు కూడా. చివరికి నిలబడి సమాధానాలు చెప్పిన పిల్లలకు కూడా వాళ్ళు ఎందుకు వచ్చారో తెలీదు, వాళ్ళ ప్లకార్డులో ఏం రాసిందో తెలీదు. చాలాసార్లు ఆయన అడిగిన క్వశ్చన్ సింపుల్ క్వశ్చన్ అది, ఈ ప్లకార్డులో ఏముంది దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయి. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఆ ప్లకార్డుని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు. ఎందుకు ఇక్కడ ఉన్నారు అంటే కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు అంటే బీజేపీకి ఓటేయాలి, కాంగ్రెస్కి వ్యతిరేకం బీజేపీకి ఓటు, అంతేకాని ఈ మేనిఫెస్టోలో ఏముంది అనేది వాళ్ళకి తెలియదు. ఆ క్వశ్చన్ కూడా ఒకసారి ఒక ఆయన అడిగాడు, మేనిఫెస్టోకి వ్యతిరేకంగా మేము నిరసన వ్యక్తం చేస్తున్నామని ఒక అబ్బాయి చెప్పాడు. చెప్తే ఈయన అడిగాడు ఏముంది మేనిఫెస్టోలో అంటే నాకు పెద్దగా తెలియదు, నేను చదవలేదు అని. సో దాదాపుగా అందరూ తడబడ్డారు, పారిపోయారు, చెప్పలేకపోయారు. వాళ్ళ ప్లకార్డులో ఉన్నవి చదవలేకపోయారని చెప్పాను కదా. ఒక అతను అర్బన్ నక్సల్ అనే మాటను చూసి అర్బన్ మ్యాక్స్వెల్ అన్నాడు. వాళ్ళది విపరీతంగా ట్రెండ్ అవుతుంది. అంటే అర్బన్ నక్సల్ అని కూడా మాట్లాడలేని ఒక కండిషన్లో అతను ఆ పిల్లోడు ఉన్నాడు.
वो ऐसा है कि जैसे वेल्थ डिस्ट्रीब्यूशन, सर आगे बात कर लीजिए।
मैनिफेस्टो में अभी प्रॉपर तो हमें जानकारी नहीं है अभी।
नहीं पता है, बिल्कुल पता है, बट एग्जैक्ट मोटो ऐसे तो बहुत सारे मोटो है, बट कांग्रेस के उस पर ही है हम।
Say say no to wealth letter.
इसका मतलब क्या है?
सब बीजेपी को थोड़ा किसी और से।
ठीक है, नो प्लेस फॉर अर्बन, पूरा पढ़ के बताइए क्या लिखा है।
No place for urban Maxwell in Viksit Bharat.
अच्छा, क्या मतलब हुआ है,
Sir पता नहीं।
सर जो इन्होंने प्रपोज करा है राहुल गांधी ने sir, health and wealth taxation का।
क्या प्रपोज किया है? हेल्थ टैक्स और वेल्थ टैक्स, और
हाँ सर, इस अभी इतना ज़्यादा नहीं।
आपको नहीं पता है, ठीक है। और आए, अच्छा यहाँ पर भी एक मिले, आइए इधर आइए। क्या क्या है आपके बोर्ड पर लिखा है?
रहने दीजिए।
और भी कुछ आते हैं यहाँ पर भी, हाँ आइए, क्या है आपके हाथ?
ఈ మొత్తం అంశం చూస్తే నాకు రెండు అంశాలు తప్పకుండా మాట్లాడాలి అనిపించింది. ఒకటి, ఈ పిల్లలు, ఈ యూనివర్సిటీ, ఈ చదువులు. ఈ పిల్లలందరూ కూడా మంచి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. ఎందుకు మంచి కుటుంబాలు అంటున్నానంటే అక్కడ చదువుకోవటానికి సంవత్సరానికి ట్యూషన్ ఫీజు కనీసం అరవై ఐదు వేల నుంచి లక్షన్నర దాకా ఉంది వాళ్ళు చదువుకుంటున్న చదువును బట్టి. అది కేవలం ట్యూషన్ ఫీజు. అది కాకుండా హాస్టల్ ఫీజుతో కలిపితే ప్రతి సంవత్సరం వాళ్ళు లక్ష రెండు లక్షల మధ్య మినిమం ఫీజు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అంటే మూడేళ్ల డిగ్రీ లేదా నాలుగేళ్ల డిగ్రీ అంటే ఆరు నుంచి ఎనిమిది లక్షలు కనీసం ఖర్చు పెట్టగలిగితేనే అక్కడ డిగ్రీ చదవగలరు. అంటే అందరూ కూడా మధ్యతరగతి లేదా ఎగువ మధ్యతరగతికి చెందిన పిల్లలు, వాళ్ళందరూ మంచి స్కూళ్ళలోనే చదువుకుని ఉండుంటారు. సో కాస్తో కూస్తో మంచి స్కూళ్ళలో చదువుకొని ఇక్కడ దాకా వచ్చిన పిల్లలు కూడా ఇంత డంబుగా ఎట్లా ఉన్నారు అంటే, ఒక యూనివర్సిటీ వాళ్ళని పంపిస్తే వచ్చేయటమే కాకుండా కనీసం వాళ్ళు ఎందుకు వస్తున్నారో కూడా తెలుసుకోకుండా, అందులో ఏముందో తెలుసుకోకుండా, బేసిక్ విషయాలు కూడా తెలియకుండా ఎట్లా ఉన్నారు? ఈ దేశంలో చదువులు ఏమవుతున్నాయి? మనందరికీ తెలిసిన విషయమే, గత కొద్ది సంవత్సరాలుగా భారతదేశంలో చదువులు చాలా దారుణంగా పడిపోతున్నాయి. సైన్స్ మీద నమ్మకం లేని వాళ్ళు, హిస్టరీల మీద నమ్మకం లేని వాళ్ళు ఇవాళ ఆ డిపార్ట్మెంట్ని యూనివర్సిటీలు నిర్వహిస్తున్న పరిస్థితుల్లో అన్ని చోట్ల చదువులు దెబ్బతింటున్నాయి. అందులో ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా వేరు కాదు. అంటే ఒక ప్రైవేట్ యూనివర్సిటీ ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో మీద ప్రొటెస్ట్ చేయడానికి తన పిల్లల్ని పంపించింది అంటేనే ఊహించుకోండి ఆ యూనివర్సిటీ యాజమాన్యం ఎటువంటి యూనివర్సిటీను. అంటే రెండేసి మూడేసి లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం తీసుకుంటూ పిల్లలకు వాళ్ళు చెప్తున్న చదువు ఇదేనా అనేది మొదటి అంశం. అయితే రెండోది మరొక అంశం, ఇది కేవలం గల్గోటియా యూనివర్సిటీకి మాత్రమే చెందిన విషయమా? మనం రోజు మాట్లాడుకునే WhatsApp university దీనికంటే భిన్నంగా ఉందా? WhatsApp university దగ్గరికి వచ్చేప్పటికల్లా అక్కడ పిల్లలు కాదు, పెద్దలు కాదు, రిటైర్డ్ కాదు, అన్ని వయసుల వాళ్ళు, అన్ని జెండర్స్ వాళ్ళు ఇవాళ వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చే వార్తలను చూసి బిహేవ్ చేస్తున్న పద్ధతికి ఈ పిల్లలు బిహేవ్ చేసిన పద్ధతికి ఏమైనా తేడా కనిపిస్తుందా? నాకైతే తేడా కనిపించట్లేదు. చాలాసార్లు ఈ పిల్లలు ఎట్లా మాట్లాడారో ఈ వాట్సాప్ యూనివర్సిటీలో బ్రెయిన్ వాష్ అయిన పెద్దలు కూడా అదే పద్ధతిలో మాట్లాడతారు. సో ఈ galgotia university అనేది వాట్సాప్ యూనివర్సిటీకి ఒక మిర్రర్ లాంటిది, లేదా ఒక ఫిజికల్ రూపం లాంటిది. అంటే వాట్సాప్ యూనివర్సిటీని ఫిజికల్గా ఎస్టాబ్లిష్ చేస్తే అది galgotia university అవుతుంది. ఈ పిల్లలతో పెద్దల పోలిక మనం చాలాసార్లు మన కామెంట్స్లో కూడా చూస్తూ ఉంటాం. సరిగ్గా ఈ పిల్లలు ఎట్లా మాట్లాడారో అలాంటి మాటలే మాట్లాడే పెద్దల్ని కూడా మనం చాలాసార్లు బయట చూస్తుంటాము, మన ఫ్యామిలీ ఫ్రెండ్ సర్కిల్స్లో ఉండే వాట్సాప్ గ్రూపుల్లో చూస్తుంటాము, మన వీడియోల కింద కమెంట్స్లో కూడా చూస్తుంటాం. నువ్వు కాంగ్రెస్ కరప్షన్ గురించి ఎందుకు మాట్లాడు, కాంగ్రెస్ కరప్షన్ గురించి కూడా మాట్లాడు అంటారు. అఫ్ కోర్స్ కాంగ్రెస్ కరప్షన్ గురించి మేమందరం మాట్లాడాం. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశంలో ఉన్న ప్రతి మీడియా సంస్థ, అప్పటికి గోధి మీడియా లేదు, అంటే అప్పటికి మీడియా ఇంకా ఎవరో ఒకరి ఒళ్ళో కూర్చోవటం అనేదాన్ని మొదలు కాలేదు ఈ స్థాయిలో. దాదాపుగా ప్రతి మీడియా సంస్థ వంద శాతం ప్రైమ్ టైం అప్పుడు జరుగుతున్న కరప్షన్ వ్యతిరేక పోరాటం, ఇండియా అగెనిస్ట్ కరప్షన్కి కేటాయించింది. దాదాపుగా ప్రతి ఛానల్ లైవ్లు పెట్టింది, డిబేట్స్ పెట్టింది. నేను అనేక డిబేట్స్లో పాల్గొన్నాను, నేను కరప్షన్ గురించి మాట్లాడాను. బట్ అదే కరప్షన్ని బూచిగా చూపించి అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ చేస్తున్న కరప్షన్ని కూడా అదే స్థాయిలో ప్రశ్నించాలి. కానీ గోధీ మీడియాగా మారిపోయిన మీడియా అప్పుడు వంద శాతం అందుకోసం కేటాయించి ఇప్పుడు పది శాతం కూడా అడగాల్సిన ప్రశ్నలు అడగటానికి కేటాయించట్లేదు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని ప్రశ్నించాలి. ఆ విధానాలు మనల్ని హర్ట్ చేస్తున్నప్పుడు విధానాల గురించి మాట్లాడాలి. నువ్వు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పొచ్చావు, నువ్వు నల్లధనం నరికొడతానన్నావు, నువ్వు ఇంకేమో అన్నావు, అవన్నీ మానేసి రాముణ్ణి చూసి నాకు ఓటేమని ఎందుకు అంటున్నావు, నీ పదేళ్ళు నువ్వేం చేసావో ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు అని ప్రశ్నించాల్సిన పౌరులు, విద్యార్థులు ఇవాళ గల్గోటియా యూనివర్సిటీలోనో వాట్సాప్ యూనివర్సిటీలోనో బ్రెయిన్ వాష్కు గురై తప్పు ప్రశ్నలు అడుగుతున్నారు. ఈ ప్రశ్నలు అడగని లేదా రైట్ క్వశ్చన్స్ అడిగే వాళ్ళని నువ్వు తప్పు ప్రశ్నలు ఎందుకు అడగటం లేదని ప్రశ్నించే స్థితికి దిగజారారు. I think Galgotia university అనేది ఆ పిల్లలు మాట్లాడింది ఇవాళ వాట్సాప్ యూనివర్సిటీకి కంప్లీట్ మిర్రర్. వాట్సాప్ యూనివర్సిటీలో బ్రెయిన్ వాష్ అవుతున్న వాళ్ళందరూ ఒకసారి galgotia university విద్యార్థులు వీడియో చూసి అర్థం చేసుకోండి, మీరెంత డంబుగా ఉన్నారు, ఎంత తప్పుడు ప్రశ్నలు అడుగుతున్నారు అని. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. డంబుగా చేస్తారా స్మార్ట్గా చేస్తారా అనేది మీ ఇష్టం. దాంతోపాటుగా జాయిన్ బటన్ నొక్కి మెంబర్స్గా చేరండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.